హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి ఫ్రెండ్స్ ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము అలాగే పదహైదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాస్కాయలు పొడికాయలు క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందలు రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర అయితే పోతుంది ఈరోజు తిరుపతి మార్కెట్ నాలుగు వందల యాభై రూపాయలు టాప్ ధర మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి వీడియో అయితే చూస్తున్నారే కానీ లైక్ ఇవ్వట్లేదు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ సబ్స్క్రైబ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను